హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన టైంతో పాటు మన మనీని కూడా సేవ్ చేసుకునే ఒక మంచి యూజ్ఫుల్ అయ్యే టిప్స్తో మీ ముందుకు వచ్చానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ టిప్ వచ్చేసండి, మనకి ఏ ఫోటోనైనా ఒక కాపీ చేయటం ఎలా అని ఫిన్ మిషన్ లేకుండా కాపీ చేస్తున్నామండి. మనం ఎలా కాపీ చేయాలో చూపిస్తాను. మనం ప్రింటింగ్ మిషన్ లేకుండానే మనం ప్రింటింగ్ చేసి చూపిస్తానండి నేను. ఇలా ఒక వైట్ పేపర్ తీసేసుకోండి. ఇదిగోండి, ఇలా ప్రింట్ మిషన్ అవసరం లేకుండా మనం చాలా బాగా ఈజీగా మనం ప్రింట్ చేసుకోవచ్చండి. ఇలా ఒక క్యాండిల్ తీసుకొని ఇలా వైట్ పేపర్ మీద ఇలా మొత్తం రుద్దేసేయండి. మొత్తం చూపించిన విధంగా ఇలా చేసేసుకోండి. మనం ప్రింట్ మిషన్ అయినప్పుడు మనకి ప్రింట్ చేసుకోవచ్చండి మనం. ఇదిగోండి, ఇలా క్యాండిల్తో ఇలా రాసేసాను కదా. ఒక ఇప్పుడు ఈ ఫోటో మీద ఇలా పెట్టేసేసేయండి. ఇలా ఒక కాయిన్ తీసుకొని మొత్తం ఇలా రుద్దేసేయండి. దీని మీద ఇలా ప్రెస్ చేయండి. ఎంత ఈజీగా మనకి ప్రింట్ అయిపోద్ది అంటే అండి, చాలా బాగా వస్తుందండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఇలా వేసేయండి. ఇదిగోండి, రెండు నిమిషాల తర్వాత ఇలా చూడండి, చూసారా ప్రింట్ అనేది ఎలా పడిందో మనకి. ఇంకా నేను రెండు నిమిషాల పాటు ఇలా రఫ్ చేశానండి. మీరు కావాలంటే ఒక రెండు మూడు నిమిషాలు బాగా రఫ్ చేశారనుకోండి, ఇంకా నీట్గా మనకి ప్రింట్ అనేది బాగా పడద్దండి. చూడండి, మన సీఎంది మన ప్రింట్ మీద అవసరం లేకుండానే ప్రింటింగ్ ఎలా చేసామో చూశారు కదా. తప్పకుండా ట్రై చేయండి. Hundred percent guarantee sorry hundred percent result అండి. తప్పకుండా ట్రై చేయండి. ప్రింట్ మిషన్ అవసరం లేకుండానే, ఇలా ప్రింటింగ్ మిషన్ అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా ప్రింట్ చేసుకోవచ్చు. చూశారు కదా. సెకండ్ టిప్ వచ్చేసి, ఇలా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఆ ట్యాబ్లెట్ దేనికి యూజ్ అవ్వని, దానివల్ల ప్రాబ్లమ్స్ అవుతాయని పడేస్తూ ఉంటాం డస్ట్బిన్లో మనం, యూజ్ అవ్వని. దీన్ని అయితే మనం ఒక మొక్కలకు కానీ పోసామనుకోండి, ఇలా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ని ఎంత బాగా మొక్కలు అయితే బాగా ఎదుగుతాయండి, ఎదుగుదలకు బాగా హెల్ప్ అవుతాయి. యూజ్ అవ్వని పడేస్తూ ఉంటాం కదా, ఇలా ట్యాబ్లెట్స్ చాలా వాటికి యూజ్ చేసుకోవచ్చండి. ఈ ట్యాబ్లెట్లు ఎన్ని రకాలుగా యూజ్ చేసుకో తెలియక మనం అయితే పడేస్తూ ఉంటారు కదండి మీరు. ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్లు మనకి హెల్త్ ఇష్యూస్ వస్తాయని బయటపడేస్తూ ఉంటారు. ట్యాబ్లెట్ ఒకటి వేసేసుకున్నానండి, వాటర్లో కరిగిన దాకా కొంచెం ఇలా కరిగించుకోవాలి. ఇదిగోండి, ఇలా ట్యాబ్లెట్ మొత్తం ఇలా కరిగిన తర్వాత మనం వైట్ బట్టలు ఉంటాయి కదండి, మనం తెల్ల బనీళ్ళు కానివ్వండి, మనకి షర్ట్స్ కానివ్వండి. ఇదిగోండి, ఈ ట్యాబ్లెట్ మొత్తం ఇలా కరిగిపోయిన తర్వాత ఇలా పక్కన పెట్టేసేసి మన వైట్ చున్నీలు కానివ్వండి, బనీన్లు కానివ్వండి, షర్ట్స్ కానివ్వండి, వాటర్లో ముంచేసామనుకోండి పసుపు మరకలు ఉంటాయి కదండి. ఆ పసుపు మరకలు ఉన్న వాటికి వైట్ బట్టలు వచ్చి బాగా పసుపు కలర్లో చేంజ్ అవుతూ ఉంటాయి. అవన్నీ బాగా నీట్గా ఇలా క్లీన్ అవుతాయండి. చేత్తో ఇలా రఫ్ చేసేసేయండి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా రఫ్ చేసి బాగా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, వైట్ బట్టలు ఎంత నీట్గా క్లీన్ అవుతాయి అంటే బట్టలు షైనింగ్ కూడా బాగుంటాయండి. మనకి చాలా షైనింగ్ వస్తాయి. చేత్తో ఇలా రఫ్ చేసుకొని మనం ఇలా పిండుకున్నాం అనుకోండి చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాతే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇలా రఫ్ చేసిన తర్వాత ఇలా కామెంట్ చేసేయండి. యూజ్ చేసిన తర్వాతే కదండి తెలిసేది ఎంత షైనింగ్ ఉంటాయో, అసలు చాలా నీట్గా ఉంటాయండి. పసుపు మరకలు అన్నీ పోతాయి అన్నమాట. ఈ టిప్స్ కూడా చాలా యూజ్ఫుల్ అవుద్ది, తప్పకుండా ట్రై చేయండి. మన సంతర టిప్ వచ్చేసండి, ఇలా రిమోట్ బ్యాటరీ కానివ్వండి, మనకి గడియారంలో బ్యాటరీస్ కానివ్వండి అయిపోయి ఒక్కోసారి అయిపోతూ ఉంటాయి. అయిపోయినప్పుడు ఆగిపోయి గడియారం మనకి నడవకపోయినా బ్యాటరీ టీవీ రిమోట్ అయినా సరే మారకపోయినా సరే అండి, మనకి బ్యాటరీస్ అయిపోయినాయి అని మళ్ళీ కొత్తవి తీసుకొచ్చి వేస్తూ ఉంటాం కదండి. ఇలా అయిపోయినాయి అని చెప్పి పడేసేసేసి బయట తీసి పడేసేసి మళ్ళీ కొత్తవి తీసుకొచ్చి వేస్తూ ఉంటాము. అలా అయిపోవండి. అవి అయిపోయినప్పుడు మనకి అవ్వవు. మనం ఇలా ఒక అల్యూమినియం పేపర్ ఇలా ఒక అల్యూమినియం పేపర్ తీసేసుకొని ఈ బ్యాటరీస్ ఇలా పెట్టేసేసేసుకొని మొత్తం ఇలా రౌండ్ చుట్టేసామనుకోండి. ఇలా అల్యూమినియం పేపర్ తీసేసుకొని మొత్తం ఇలా చుట్టేసేసేయండి. చుట్టేసేసి బ్యాటరీ మొత్తం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా. ఇదిగోండి, ఇలా అల్యూమినియం పేపర్ మీద చుట్టేసేసేసి ఎండలో మూడు నాలుగు గంటలు పెట్టేసామనుకోండి మనకి బ్యాటరీస్ ఎంత బాగా పనిచేస్తాయంటే అండి అవుతాయి. మళ్ళీ కొత్తవి కొనాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, ఇలా ఎండలో పెట్టేసేసండి మూడు గంటలు అలా ఇలా ఒక మూడు గంటల పాటు ఎండలో పెట్టేసేసానండి. ఇదిగోండి, మూడు గంటల తర్వాత తీసుకొచ్చానండి. తీసుకొచ్చి మన రిమోట్లో ఇలా తీసుకొచ్చి ఇలా వేస్తున్నానండి. రిమోట్లో వేసుకొని మీరు చూసారనుకోండి అసలు హండ్రెడ్ పర్సెంట్ వర్కింగ్ అండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత చెప్పండి ఏదైనా సరే అండి. ఈ టిప్స్ అన్నీ ఇలా పెట్టేసేసుకున్నానండి. బ్యాటరీస్ రిమోట్ బ్యాటరీసే కాదండి, మనం గడియారంలో కానివ్వండి దేంట్లో అయినా సరే బ్యాటరీస్ అనేది ఇలా ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, మీకే తెలుసుద్ది, నేను చెప్పడం కాదు. ఫోర్త్ టిప్ వచ్చేసండి, ఒక రైస్ కుక్కర్ గిన్నె ఇలా పెట్టేసేసుకున్నాను. దీంట్లో ఒక గ్లాస్ వాటర్ ఫ్రై చేసానండి. ఇలా వేసేసి మనం కుక్కర్ మూత పెట్టేసేస్తున్నాను. విజిల్స్ ఏం రానియాల్సిన అవసరం లేదండి, మనం విజిల్స్ రానియాల్సిన అవసరం ఏం లేదు. ఇలా పెట్టేసేసుకోండి. ఇలా కుక్కర్ మూత పెట్టేసేసానండి. మన విజిల్స్ ఏం వచ్చిందా కొంచెం వేడి చేయాలి బాగా. వాటర్ అనేది వాటర్ అనేది కొంచెం బాగా వేడవ్వాలండి. ఈ విజిల్స్ మాత్రం అసలు రాని కాకండి. విజిల్స్ వస్తుంది అని తెలిసే లోపలే ఆపేసేసేయండి. ఇదిగోండి, బాగా వేడైపోయినాయి కదా, మన విజిల్స్ వచ్చే మూత వచ్చేలాగా ఉంది, ఆపేస్తున్నాను. ఇలా ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఇలా పెట్టేసుకోవాలి. మనకి కరెంట్ లేనప్పుడు, మనకి వచ్చి ఐరన్ బాక్స్ రిపేర్ వచ్చినప్పుడు, బాగలేనప్పుడు ఇలా ఐరన్ చేసుకోవటానికి చాలా బాగా హెల్ప్ అవుద్దండి. బాగా వేడిగా ఉంటుంది. నాలుగైదు షర్ట్లు అనేది బాగా నీట్గా చేసుకోవచ్చు. ఇలా వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి.
తప్పకుండా ఈ వర్కింగ్లో చాలా బాగా వర్క్ అవ్వద్దండి. తప్పకుండా ట్రై చేయండి ఈ టిప్ కూడా అండి. ఎందుకంటే మనకు రైస్ కుక్కర్ బాగా హీట్ ఎక్కువ ఉండదు కాబట్టి నాలుగైదు షర్ట్లు తప్పకుండా చేసుకోవచ్చండి. మనకు ఐరన్ బాక్స్ బాగలేనప్పుడు, మన కరెంట్ పవర్ లేనప్పుడు ఐరన్ చేసుకోవాలి అన్నప్పుడు ఇలా ట్రై చేయండి. మాకు ఐరన్ అయితే చాలా బాగా నీట్గా వస్తుందండి మనకి. తప్పకుండా ఇలా ట్రై చేసిన తర్వాతే నాకు ఏదైనా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ టిప్స్ అన్నీ నేను యూస్ చేస్తాను కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ అందుకే అని చెప్తున్నానండి. వర్కింగ్ అండి. చూసారా ఎంత నీట్గా మనకు ఐరన్ అవుతుందో. చూసారు కదా ఎంత నీట్గా ఐరన్ వచ్చేసిందో మనకి. అంతేనండి, ఫోర్ టిప్స్ కూడా చాలా ఈజీ పోయే టిప్సేనండి. చూసారు కదా, చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన జగనన్న సీఎంది మంది ప్రింటింగ్ వేసాను చూడండి ఎంత బాగా వచ్చిందో. ఏ ప్రింటింగ్ అయినా వేసుకోవచ్చండి మనం ఇలా. అన్నీ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫోర్త్ టిప్స్ కూడా చాలా యూజ్ఫుల్ అవుతాయండి. హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ వర్కింగ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ వర్కింగ్ అండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తానే ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ అలాగే ఇలాగే సపోర్ట్ చేస్తానే ఉండండి. ఇలాంటి మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వస్తానే ఉంటానండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. Thank you.